ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తెలుగు ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారము. రెండు వేల ఇరవై ఐదులో సంపత్ శుక్రవార పూజ వచ్చేసి ఆగస్టు నెలలో నాలుగు రోజు వచ్చింది కాబట్టి ఈసారి ఐదు శుక్రవార పూజలు రాలేదు, కేవలం నాలుగు శుక్రవార పూజలే వచ్చింది. కాబట్టి మొదటిది ఒకటో తారీఖు ఆగస్టు ఇరవై ఇరవై ఐదులో మొదటి శుక్రవార పూజ ఉంటుంది. రెండోది అంటే ఎనిమిదవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో వరమహాలక్ష్మి పూజ ఉంటుంది. ఇంకా మూడో రోజు వచ్చేసి శుక్రవారము పదిహేనవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో మూడో మహాలక్ష్మి పూజ ఉంటుంది. ఇంకా ఆఖరిగా ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి మహాలక్ష్మి పూజ ఉంటుంది. ఇలా కాబట్టి వరమహాలక్ష్మి పూజ చేసేవాళ్ళు ఎనిమిదవ తారీఖు ఆగస్టు రోజు చేస్తే బాగుంటుంది. తెల్లవారుజామున చేస్తే కూడా మంచిగా ఉంటుంది. మీకు తెల్లవారుజామున వీలు అవ్వలేకపోతే సాయంత్రం కూడా చేయొచ్చు.